హాయ్ అండి, welcome back to our channel. ముందుగా ఎవరైతే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియో చూసి మీరు లైటింగ్స్, నీడ ఇవన్నీ చూసి నైట్ వీడియో అనుకున్నారంటే పప్పులో కాలేసినట్లే. ఇప్పుడు మార్నింగ్ 6 o'clock అయితే అవుతుంది. నేను మార్నింగ్ లేచి ఇంకా పిల్లలకి పాలు అయితే మరగబెడుతున్నాను. ఇంకా నైట్ టైమే మొత్తం స్టవ్ కానివ్వండి, గిన్నెలు ఇవన్నీ కూడా మార్నింగ్ ఏమీ లేకుండా నీట్ గా క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. అప్పుడు ఉదయం లెగ్గానే ఈ పనులన్నీ కూడా నాకు త్వర త్వరగా అయిపోతాయి. ఇంకా పిల్లలకి పాలు మరగబెట్టేసి ఒక సైడ్ కి అయితే తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు మా కోసం అయితే టీ పెడుతున్నాను. అలాగే ఈ రోజు పిల్లల కోసం అయితే పప్పు పాలకూర, అదే విధంగా వాళ్ళ గురించే కొంచెం రైస్ అయితే కుక్ చేస్తున్నాను. ఎందుకంటే ఆఫ్టర్నూన్ మేము తినేటప్పటికి చలికాలంకి బాగా చల్లగా అయిపోతుంది, మధ్యాహ్నం చేసి తినబుద్ధి వేయడం లేదు. వాతావరణం ఒక 10-11 అయినా సరే ఇంకా చల్ల చల్లగానే ఉంటుంది. ఇంకెందుకులే అనేసి వాళ్ళ మట్టుకే కొంచెం అయితే అన్నం వండేసాను. ఇంకా మా గురించి అయితే మధ్యాహ్నం 12:30 అలా చేసి వండానంటే సరిపోతుంది. ఇంక ఈ రోజు మా వారికి ఎలాగో క్యారేజ్ లేదు, ఎందుకంటే నిన్న డ్యూటీకి వెళ్ళారు. ఈ రోజు ఏదో వేరే పని ఉందనేసి అటు వెళ్ళారనమాట, డ్యూటీకి అయితే వెళ్ళలేదు. ఇంకా మార్నింగ్ టిఫిన్ కింద ఇడ్లీ పెట్టాను, అదే విధంగా పప్పు పాలకూర వండాను టిఫిన్ లోకి, మధ్యాహ్నం లంచ్ లో కూడా అదే. ఇంకా నేను ఈ మధ్యన కొంచెం లేజీగా ఫీల్ అవుతున్నాను, ఎందుకంటే చలి బాగా ఎక్కువగా ఉంటుంది కదా, పనులన్నీ కొంచెం స్లోగా అవుతున్నాయి. బ్లౌజులు అవన్నీ కుట్టాల్సినవి అర్జెంట్ గా కుట్టాల్సినవి కూడా ఉన్నాయి. నేను ఇంకా లేజినెస్ చూపించానంటే అవన్నీ అలా పెండింగ్ ఉండిపోతాయి. అందుకే నిన్న డిసైడ్ అయ్యి నిన్న రాత్రే చాలా మటుకి పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా మా మార్నింగ్ లేచి పిల్లలు రెడీ చేసి వాళ్ళు పంపించేసే లోపల పనంతా పూర్తి చేసుకుని బ్లౌజెస్ కి ఏటేటి కావాలో అవన్నీ సెట్ చేసి పెట్టుకుందామని డిసైడ్ అయ్యాను. సో ఈ మధ్యన టైలరింగ్ బాగా చేయట్లేదు, అదే విధంగా యూట్యూబ్ లో వీడియోస్ కూడా ఎక్కువగా అప్లోడ్ చేయలేకపోతున్నాను. ఇంక ఈ రోజు నుండి డిసైడ్ అయిపోయాను అనమాట, బద్ధకం చేయకుండా పనులన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్ గా చేసుకోవాలనేసి. అందుకోసమే ఎర్లీ మార్నింగే కొంచెం బేగా లేచి కుకింగ్ ప్రాసెస్ అవంతా కంప్లీట్ చేస్తున్నాను. ఇక్కడ కుకింగ్ చేయగానే నెక్స్ట్ పిల్లలు రెడీ అయిపోయిన తర్వాత వెంటనే నేను కూడా రెడీ అయిపోయి పూజ అది చేసుకొని టిఫిన్ కూడా చేసేసి ఒక బ్లౌజ్ మొన్న కటింగ్ చేసి పెట్టాను, ఆ బ్లౌజ్ ని కూడా స్టిచ్చింగ్ చేసేస్తున్నాను. ఇంకా కొత్త కస్టమర్స్ ఒకసారి ఇచ్చిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఇస్తున్నారు బ్లౌజెస్. సో వాళ్ళకి మనం లేట్ చేసామంటే కస్టమర్స్ అన్న వాళ్ళు మళ్ళీ తగ్గుతారు. అందుకే ఈ రోజు నుండి లేజినెస్ ఉండకూడదు, అస్సలు అన్ని పనులు కూడా కరెక్ట్ టైంకి చెయ్యాలని డిసైడ్ అయిపోయాను. నేను రోజుకి ఒక బ్లౌజ్ 2 బ్లౌజెస్ కుట్టినా సరే అన్ని కంప్లీట్ అయిపోతాయి, కొత్త వస్తూ ఉంటాయి. సో ఈ రోజు నుండి కూడా మొత్తం మళ్ళీ మన వీడియోస్ అదే విధంగా టైలరింగ్ ఇవన్నీ కూడా కరెక్ట్ గా ఈక్వల్ గా మేనేజ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంక ఇక్కడ నేను పప్పు పాలకూరని ఎలా కుక్ చేస్తానంటే ఫస్ట్ పప్పు ఉడకబెట్టేసుకున్న తర్వాత పాలకూరలు అయితే వేరేగా ఫ్రై చేస్తాను. అంటే పోపు పెట్టేసుకొని ఆ పాలకూరని దగ్గరికి మగ్గనిస్తాను. ఇక్కడ చూడండి, ఇది నేను కుక్ చేస్తున్నాను కదా, ఇది అయితే స్టీల్ గిన్నె, బాగా దలసరిగా ఉంది. ఎవరో ప్రెజెంట్ చేశారనమాట, గిఫ్ట్ ఇచ్చారు. సో ఆ గిన్నె అయితే వాడుతున్నాను. ఎలా వస్తుందో ఏమో అనుకున్నాను కానీ పర్లేదు, బాగానే వచ్చింది. మొన్న ఒకసారి ఏమైందంటే పిల్లల కోసం పాప్కార్న్ వేపుదాం అనేసి దీంట్లో ట్రై చేశాను, కుక్కర్ లో పెట్టుకున్నా. ఏమైందంటే మొత్తం అంతా కూడా మాడిపోయింది ఆ గిన్నె. మళ్ళీ అలానే అవుతుందేమో అనుకున్నాను కానీ అలా అవ్వలేదు. ఇందులో 2-3 సార్లు అయితే ట్రై చేసిన తర్వాత ఒకసారి ఏమో శనగపప్పును ఉల్లికాడ కర్రీ వండాను, ఆ రోజు బాగానే వచ్చింది. అలాగే ఈ రోజు పప్పు పాలకూర వండాను కదా, ఈ రోజు కూడా మాడడం గట్టా చేయలేదు. మొన్న ఏం చేయడం, అలా మూత పెట్టేశాం కదా, అది కాసేపు అలా ఉండాలి. అందులో వాటర్ గాని ఆయిల్ గాని ఏమి వెయ్యం కదా, అందుకోసమనే మాడిపోయి ఉంటుంది. ఈ లోపల ఇటు సైడ్ పిల్లల కోసం రైస్ అయితే పెట్టాను, ఆ చిన్న తపాలతోనే పెట్టాను. మళ్ళీ తర్వాత అయితే వండుతాను కొంచెం. మధ్యాహ్నంకి చల్లగా అయిపోతుంది కదా, మా వారికి అసలుకే క్యారేజ్ లేదు ఈ రోజు, అందుకే ఇంకెందుకులే మధ్యాహ్నం చేసి వండుదాం, ఈ రోజైనా వేడివేడిగా తింటారు కదా అనేసి కొంచెమనే పెట్టాను. ఇంక ఈ రోజు చట్నీ ఎందుకు చేయలేదంటే ఇలాంటి పప్పులు గాని లేదంటే chicken gravy, mutton gravy, fish gravy ఇలాంటివి ఏవైనా వాటితో టిఫిన్ తినమంటే ఇష్టం మా వారికి. అందుకోసమని ఇంకా స్పెషల్ గా చట్నీ అయితే చేయలేదు ఈ రోజు. ఇంకా ఇడ్లీ అయితే పెట్టాను. ఒక సైడ్ ని ఇడ్లీ పెట్టేసి ఇక్కడ పప్పు అన్నం అన్నది అయిపోయింది. అందుకే క్యారేజ్ కూడా కట్టేస్తున్నాను మా పిల్లలిద్దరికి కూడా. అన్నం వేడి వేడిగా ఉంది, పొగలు వచ్చేస్తుంది బాక్స్ లో వేస్తుంటే మీకు కనబడుతుంది కదా ఆవిర్లు. ఇంకిద్దరికి బాక్స్ లో రైస్ వేసేసి పప్పు పాలకూర కూడా కర్రీ బాక్సెస్ లో అయితే వేసేసాను. ఇంకా వాటర్ బాటిల్ లో వేడి నీళ్ళు అయితే వేసి పెట్టాను. అలాగే ఈ రోజు బ్రేక్ అయితే కొబ్బరి ఉండలు అయితే పెట్టాను. ఇంక ఈ రోజు క్యారేజ్ కట్టే లోపల ఇడ్లీ కూడా కుక్ అయిపోయింది. ఇడ్లీ కూడా పిల్లలిద్దరికి ఒక ప్లేట్ లో వేసి ఇచ్చేసాను, వాళ్ళు తింటూ ఉంటారు ఆ లోపల. ఇంక మిగతా క్యారేజ్ అప్పుడైతే కడతాను. ఇంక వాళ్ళకి ఇడ్లీ ఇచ్చేసిన తర్వాత వేడి నీళ్ళు అయితే వాటర్ బాటిల్స్ లో వేస్తున్నాను. ఇది అసలుకే చలికాలం కదా, చల్లీళ్ళు పెట్టామంటే జలుబులు అవన్నీ వస్తాయి, అందుకనే వేడి నీళ్ళు అయితే పెడతాను నేను రోజు. ఏ మాటకి ఆ మాట చెప్పుకోవాలి కానీ చలికాలమైనా ఎండాకాలమైనా ఏ కాలమైనా సరే ఒక అరగంట అటు ఇటు బతికించాం అనుకోండి, ఆ రోజంతా పనులు అవుతూనే ఉంటాయి. అదే బద్ధకం చేయకుండా పనులు ఫాస్ట్ గా లేచి చేసుకున్నామంటే రోజంతా కూడా పనులు లేకుండా కొంచెం ఫ్రీగా ఉంటాం అన్నమాట. అప్పుడు మిగతా పనులు మనం ఏమైనా చేయవలసి ఉంటే చేసుకోగలుగుతాము, లేదంటే ఇంట్లో పనులతోనే సరిపోతుంది. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత కొంచెం గిన్నెలు ఉంటే తోమేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసి దేవుడి మూల పూజ చేసేసుకొని కొంచెం టిఫిన్ తినేసి మిషన్ అయితే ఎక్కాను అనమాట. ఈ బ్లౌజ్ అయితే మొన్న ఒక కస్టమర్ది కటింగ్ చేసి సగం కుట్టేసి వదిలేసాను. ఇంకా ఆ రోజు నుండి మిషన్ అది తీయలేదు. ఇంక ఇలా కాదనేసి ఈ రోజు నుండి ఎలా అయినా సరే అన్ని బాగా చెయ్యాలి, ఈ వీడియోస్ కానివ్వండి లేదంటే టైలరింగ్ కానివ్వండి అన్ని బాగా చెయ్యాలనేసి ఈ రోజు నుండి అయితే స్టార్ట్ చేశాను. మార్నింగ్ బేగా లేచి పనులన్నీ ఫాస్ట్ ఫాస్ట్ గా చేసేసుకున్నాను. పనులన్నీ బేగా అయిపోయాయి. ఇంకా మిషన్ తీయడం అయితే స్టార్ట్ చేశాను.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.